శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ధర్మరాజు నారదుడు మహర్షిని అడుగుతూ ఉన్నాడండి. ప్రహ్లాదుడు నిరంతర నారాయణ పాదచింతనము కలవాడు, సకల సద్గుణ సంపన్నుడు, చాలా తెలివైనవాడు. అతనిని చూచి సంతోషింపక తండ్రి ఏల హింసించెనో తెలుపుడు. అంత ప్రహ్లాదుణ్ణి అంత భక్తి గలవాడయ్యా, సంతోషించాలి కదా తండ్రి, మరి హింసించటమేమిటి అడుగుతున్నాడండి. నృసింహమూర్తి వృత్తాంతములు సంసార తాపమును తొలగించునవి, సమస్త లోకవాసులను రక్షించునవి, తప్పక వినవలెను, వినిపింపుము అని అడుగుతూ ఉన్నాడు ధర్మరాజు నారదుణ్ణి. అప్పుడు నారదుడు ఇట్లు వివరించెను. తన సోదరుడైన హిరణ్యాక్షుడు వరాహరూపుడైన హరిచే సంహరింపబడెనని విని హిరణ్యకశిపుడు రోషపడెను. కోపముతో శోకముతో అతని బుర్ర తిరిగిపోయెను. దావాగ్ని జ్వాలల వలె భయంకరములైన చూపులను ప్రసరింపజేసెను. ఉరుమురిమి మెరుపులు మెరయుచున్నట్లు దంతములు పటపటా కొరికెను. బొమ్మముడితో అదరు పుట్టించునట్టి ఫాలభాగము కలిగి నిలబడెను. నిప్పులు గ్రక్కుచున్న శూలమును పట్టుకొని సభామంటపమున నిలబడెను. త్రిమస్తకుడు, త్రిలోచనుడు, శకుని, శంబరుడు, శతబాహుడు, నముచి, హయగ్రీవుడు, పులోముడు, విప్రచిత్తి మున్నగు దైత్యదానవులందరూ సభలో ఉండిరి. వారిని చూచి హిరణ్యకశిపుడు ఇట్లనెను. హిరణ్యకశిపుడు అంటూ ఉన్నాడు, ఏమని? హిరణ్యాక్షుడు నా తమ్ముడు, మీకు సహచరుడు, యుద్ధనీతిలో మహాకుశలుడు, యక్షులు మొదలగు దేవతల వరకు అందరినీ ఓడించినవాడు. అట్టి మహాపరాక్రమశాలిని విష్ణువు అడవి పంది రూపమున వచ్చి వధించిపోయినట, మీరు వింటిరా అడుగుతూ ఉన్నాడండి. ఈ నారాయణుని పట్టుట కష్టము. ఇంతలో నీటిలో ఉండును, అంతలో అడవులలో ఉండును, ఒకమారు మునుల గుంపులలో దూరును. అడవి పంది రూపముననే వచ్చునను అనుకొందుమా? అడవి పంది రూపంలో వస్తారని అనుకుంటామయ్యా అంటున్నాడు. అడవి పంది రూపముననే వచ్చునను కొందుమా? అదియును నిజము కాదు. వాని పుట్టుకనే ఎవరునూ ఎరుగరు. వాడు విహరించిన జాడలు పట్టలేరు. సమీపించినచో సమీపించును, తరిమినచో తరుమును. వెదుకువాడు చిక్కనిదే అతడు చిక్కడు. ఏదో ఉపాయమును చూపి మనము వానికి లోబడకుండా లోబరచుకొనవలెనన్నచో ఎట్లు? ఈ నారాయణుడు చిక్కడయ్యా, అతన్ని లోబరుచుకోవటం ఎట్లు అంటున్నాడు.
నా బాహుబలమునకు భయపడి సముద్రమున మునిగినను మునుగుగాక, అలసి యుద్ధమున వెన్ను చూపి పారిపోయినను పోవుగాక, యుద్ధము సహింపలేక పందిరూపము ధరించి భూమి క్రింద దాగినను దాగవచ్చును, లేదా ఏదో కొంత పౌరుషమున సింహము వలె కలబడవచ్చును. ఎట్లయినను విడువను. శూలముతో వాని కంఠము నరికి శౌర్యముతో అతని రక్తము తీసి నా సోదరునకు తర్పణము చేసి తిరిగి వచ్చేదను, మీకు మేలు చేసేదను. మొదలు నరికిన చెట్టు కొమ్మలతో ఎండిపడినట్లు అతడు కూలినచో ఇంద్రాదులును యుద్ధమున చనిపోవుదురు. వాని ప్రాణములు అతడే కదా. బ్రాహ్మణుల నివాసమునకు పొండు. గుంపులైపోయి అచ్చట తపస్సు చేయుచున్న వారిని, వేదము చదువుచున్న వారిని, మౌనవ్రతమున ఉన్నవారిని పట్టి చంపుడు అంటున్నాడండి రాక్షసుడు కదండి. వాళ్ళందరినీ చంపేయండి అంటున్నాడు. వారి యందే ఉండును గాని విష్ణువని వేరుగా ఎవడునూ లేడు. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, వారందరూ కల్పించిన కల్పనయే కాని అంతర్యామి అని ఎవడునూ లేడని అర్థము. ఇవన్నీ కల్పించిన కల్పనలు అనే, అంతేగాని అంతర్యామని ఎవరు లేరయ్యా అంటున్నాడు. కల్పించిన వారిని చంపినచో కల్పన చచ్చును కదా, అదండి వాడి ఉద్దేశం. యజ్ఞమన్నను వేదమన్నను అతడే, హిరణ్యకశిపుడు అంటూ ఉన్నాడు. యజ్ఞమన్నా కూడా వేదమన్నా అతడే. ఈ బ్రాహ్మణుల కర్మలన్నిటికీ అతడే మూలము. దేవతలు, ఋషులు, పితరులు మున్నగు లోకములకును ధర్మము మొదలగు వానికిని అతడే ఆధారము. ఎచ్చట గోవులు, బ్రాహ్మణులు, వేదాధ్యయనము, వర్ణాశ్రమ ధర్మములు ఉండునో అచ్చటికెల్లా మీరు పోయి అన్నిటినీ దగ్ధము చేసి రూపుమాపుడు, మీ బలము కొలది చూపించుడు. వాని ఆజ్ఞను శిరసావహించి రాక్షసులు ఇట్లా చెప్పాడండి హిరణ్యకశిపుడు. రాక్షసులు ఇహ బయలుదేరారు. పలువురు భూమి యందన్ని దిక్కులకును పోయిరి. నగరములు, పట్టణములు, పల్లెలు, క్షేత్రములు, గొల్లపల్లెలు, గొడ్లపాకలు, ఆశ్రమములు దగ్ధము చేసిరి. కొన్నేళ్లు పాడు చేసి ప్రాకారములు, గోపురములు పడగొట్టిరి. కందకములు త్రవ్వి గండిపెట్టిరి. పుణ్యవృక్షములను ఖండించిరి. భవనములను, చలివేంద్రములను, పర్ణశాలలను పాడు చేసిరి. మంచివారిని, బ్రాహ్మణులను, గోవులను హింసించిరి. వేదమార్గములను రూపుమాపిరి. భూమి అంతయు అల్లకల్లోలము చేసిరి. దేవతలు స్వర్గలోకము విడిచి అడవులలో తిరిగిరి. ఈ ప్రవర్తనములన్నీ ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఏమిటయ్యా ఈ ప్రవర్తనలు అంటే కనుక, ఈ ప్రవర్తనలన్నీ కూడా దుష్ట పరిపాలకుల ప్రభుత్వములందు సర్వకాలముల యందును ఇట్లే జరుగుచుండును. దుష్ట పరిపాలకులు రాజులు దుష్ట పరిపాలకులు అయినప్పుడు ఇట్లాగే ఉంటుంది. అది ఏ కాలంకి సంబంధించిందంటే అన్ని కాలాల్లో ఇట్లానే ఉంటుంది, ఏ కాలంకైనా పనికొస్తుంది ఇది ఈ సూత్రం. సర్వకాలములయందు ఇట్లే జరుగుచుండును అంటున్నారండి మాస్టారు. వర్గములు ఏర్పడి ప్రజలను కొల్లగొట్టించుట, భక్తి విశ్వాసములున్న చోట మోసము చేసి పతనము కలిగించుట, అపారమైన కష్టనష్టములకు ప్రజలను గురిచేయుట, సంప్రదాయములను పాడు చేయుట, అంతకుముందున్న ఆచారములను నిందించుట, విద్యా విధానములు మార్చుచుండుట, ప్రజలకు విద్య అందుబాటులో లేకుండునట్లు చేయుట, అన్నవస్త్రాదులకు దారిద్ర్య స్థితి కల్పించుట మున్నగు లక్షణములన్నీ అన్ని కాలముల యందును దుష్ట పరిపాలకుల పాలనలో సమానములే అంటున్నారండి. ఇవన్నీ సమానాలే. దుష్ట పరిపాలకుల పాలనలో ఇవన్నీ ఉంటాయి, అన్ని కాలాల యందు అంతే అంటున్నారు. ఆ తర్వాత హిరణ్యకశిపుడు అదిగో తల్లికి వైరాగ్య బోధ చేస్తారండి. ఆ అంశంలోకి వెళ్తూ ఉన్నాం. హిరణ్యకశిపుడు దుఃఖమును భరించి తన చనిపోయిన సోదరునకు చేయవలసిన ఉత్తర క్రియలు ఆచరించెను. హిరణ్యాక్షుని బిడ్డలైన శకుని, శంబరుడు, కాలనాభుడు, మదోత్కచుడు మొదలగు వారిని ఓదార్చెను. హిరణ్యాక్షుని భార్యలందరూ రావించి కూర్చుండబెట్టెను. బంధుపరివారముతో కూడిన తన తల్లి అయిన దితితో ఇట్లనెను. ఆ దితి కుమారులు కదండి. దితి పాపం పుత్రశోకంతో ఉంది కదండి, కొడుకు పోగొట్టుకుంది, హిరణ్యాక్షుడు చచ్చిపోయాడు కదా. అందువల్ల హిరణ్యకశిపుడు తల్లితో అంటూ ఉన్నాడు, అమ్మా దుఃఖపడకు. ఎండలో బాటసారులందరూ ఒకరినొకరు ఎరుగకపోయినను చలివేంద్రమునందు కలిసికొందురు. దప్పికనొకరెరుగకపోయినను చలివేంద్రమునందు కలిసికొందురు. దప్పిక తీరగనే ఎవరికి వారు పోవుదురు. ఓ చలివేంద్రం దగ్గర, ఓ షాప్ దగ్గర, ఓ హోటల్ దగ్గర ఎక్కడో కలుసుకుంటాం, మళ్ళా విడిపోతూ ఉంటాం. ఒకరిపై ఒకరు వ్యామోహపడి దుఃఖింతురా? అట్లే ఈ సృష్టిలో జీవులు కూడాను. కనుక సంగము కూడదు. ఏదో సంగం పెట్టుకుంటాం, కూడదు. అది కాక నీ కొడుకు సాటిలేని మహాసురుడు. అట్టివారు వచ్చుటా పోవుటా వైఖరులు ఎవరికి నీ తెలియవు. నీ కుమారుడు మహాసురుల మార్గమున నడచి వచ్చిపోయెను. వాని ఎడబాటునకు దుఃఖింపరాదు. తల్లికి చెబుతూ ఉన్నాడండి హిరణ్యకశిపుడు. అంతయు అంతర్యామి ఆజ్ఞపై నడుచుచున్నది. అతడు సర్వాత్మకుడు, నిర్మలుడు. అతనికి మొదలు తుది లేదు. ఎప్పుడు ఉండుటయే కాని పోవుటలేదు. అతడు తన మాయా ప్రవర్తనమున ఎప్పుడు ఏమి సన్నివేశములు పుట్టించునో ఎవరునూ చెప్పలేరు. అతడు ఈశ్వరుడను పేర అంతరాత్మ రూపమున ఉన్నాడు. గుణములను కల్పించి వాటితో సంబంధము పెట్టుకొని లింగ శరీరమును సృష్టించుకొనును.
కదలుచున్న నీటిలో తన ప్రతిబింబము తనకు కదులుచున్నట్లుండును. అట్లే ఈశ్వరుడు తన రూపము ధరించి కదలికయే తన జీవితముగా చేయును. నదీ తీరమున గల వృక్షముల ప్రతిబింబములు నదిలో వణుకుచుండును కదా. కన్నులు తిరుగుచున్నప్పుడు చుట్టూ ఉన్న భూమి తిరుగుచున్నట్లు ఉండును కదా. అట్లే అంతర్యామి నిశ్చలుడై జీవులు వచ్చుచూ పోవుచున్నట్లు కనిపించును. ఎంత చూడండి, ఎంత వేదాంతం, ఎంత వైరాగ్యం చెప్తూ ఉన్నాడండి. హిరణ్యకశిపుడి తల్లితో చెప్తూ ఉన్నాడు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున యముడు చెప్పిన ఇతిహాసము ఒక కథ కూడా చెప్తాడండి. ఆ ఇతిహాసం చెప్తాడు, అది రేపటి రోజున చెప్పుకుందాము అని మనవి చేసుకుంటూ, సవినయంగా మనవి చేసుకుంటూ, స్వస్తి వాసుదేవా.